ఇక్కడ చూస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలను చూస్తుంటే ఇదేదో డంప్ యార్డ్ అనుకుంటున్నారు కదా? అలా అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్టే. గ్లోబల్ వార్మింగ్, ప్రపంచ దేశాల్లో ప్లాస్టిక్ ద్వారా ఈ విశ్వానికి పెను ప్రమాదం వాటిల్లుతుందని శాస్త్రవేత్తలు ఒక పక్క గగ్గోలు పెడుతుంటే, మనం మాత్రం మాకేం పట్టదంటూ గుమ్మనంగా మన పాటికి మనం ఉంటున్నాం. కానీ ప్రపంచాన్ని వణికిస్తున్న ఆ పెను ప్రమాదాన్ని తనకు ఉపాధిగా మలుచుకుంటూ మరికొందరికి ఉపాధి కల్పిస్తున్న young and dynamic lady Swarna, Kurnool జిల్లా ఆదోని మండలం బసాపురం. మనకు ఇబ్బందిగా మారిన ప్లాస్టిక్ వ్యర్థాలను ఎలా ఉపాధిగా మలుస్తుందో ఆవిడ మాటల్లోనే విందాం.
జరుగుతుంది. సో అలాంటి ప్లాస్టిక్ ని మేము సేకరించి దాని నుంచి ఎలాంటి ఉపయోగాలు చేస్తామో మీకు ఇవాళ చూపించబోతున్నామండి. సో ఇక్కడ ఉన్నదంతా మనకు ప్లాస్టిక్. ఇక్కడ సముద్రాలలోన లేదా రోడ్ల మీద పశువులు అన్ని తినేసి వాటికి హానికరం అవుతుందని చెప్పేసి మేము అలాంటి ప్లాస్టిక్ ని ఇక్కడ సేకరించి దాని నుంచి సమాజానికి ఒకటి ఉపయోగమైన కరమైనటువంటి వస్తువును మేము అందించడం జరుగుతుంది. ఆ వస్తువు ఏంటనేది ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి మీకు చూపించబోతున్నాము. ముందుగా ఇదంతా ప్లాస్టిక్ అండి. మనకి ఇదే మెయిన్ రా మెటీరియల్ గా యూజ్ అవుతుంది మన ఫ్యాక్టరీకి. సో ఇలా మనం వెళ్ళి చూపిస్తామండి. మనం చూసినటువంటి ఏదైతే ప్లాస్టిక్ సంచులు ఇక్కడ పడినాయో అది ఏ విధంగా ఉపయోగపడుతుందో మనకి ఇక్కడ లోపల జ- కనిపిస్తుందండి. మనం బయట చూసినటువంటి ఏవైతే సంచులు ఉన్నాయో అది డైరెక్ట్ గా కనెక్ట్ చేసి అలా సీదా వచ్చి యూజ్ చేయకోకుండా, సో అలా క్లీన్ అయినటువంటి ప్లాస్టిక్ ని ఇక్కడ మెల్టింగ్ జరుగుతుంది. మళ్ళీ ఒక రౌండ్ క్లీన్ చేయించి ఆ క్లీన్ చేసినటువంటి రా మెటీరియల్ ని మనం ఇందులో వేస్తామండి. సో అలాంటి ప్లాస్టిక్ ని ఇది కరిగిస్తుంది. ఇలా కరిగించిన తర్వాత ఒక మనకు ఇలా ఒక గట్టి ముద్దలాగా ఇక్కడ బయటకు వస్తుందండి. ఇది మనకు మెయిన్ రా మెటీరియల్ గా యూజ్ అవుతుంది. ముద్దగా తయారైనటువంటి ఈ ప్లాస్టిక్ సంచుల్ని ఇందులో వేసి మనం ఇలా కంకర రాళ్ళు మాదిరి తీస్తామండి. కావాలంటే మీరు ఇక్కడ ఒకసారి చూడొచ్చు. సో ఇలా వేసిన తర్వాత కస్టమర్ కి కావాల్సినటువంటి కలర్ తోటి మనం మిక్స్ చేసుకొని అలా మిక్స్ అయిన పౌడర్ అన్నిటిని తీసుకొని వచ్చేసి మనకు కలర్ మిక్స్ చేసిన తర్వాత మిక్స్ చేసిన దాన్ని ఇక్కడ వేసేసి ఇక్కడ నుంచి మనకు మెయిన్ ప్రోడక్ట్ అయితే బయటికి రావడం జరుగుతుందండి. ఫస్ట్ ఇలా షీట్ మాదిరి వస్తుంది. ఆ షీట్ ని కస్టమర్ కి తగినటువంటి సైజ్ లో మనం కట్ చేసి ఆ కట్ చేసిన విధానాన్ని కస్టమర్ కి ఏ విధంగా కావాలో మనం ఆ విధంగా కరెక్ట్ సైజ్ లో చూసేసి ఇలా ఇలా రోల్ అయిన తర్వాత మనకు ఫైనల్ గా ప్రోడక్ట్ ఇది అండి. అదే అయిన తర్వాత ఇక్కడ కట్టి పెట్టేసి ఫైనల్ గా ప్రోడక్ట్ అలా పెట్టేస్తామండి.
సో చూసారు కదండి ఇంతసేపు ఈ ఇలాంటి సమాజంలో ఇంత ప్లాస్టిక్ నివారణ ఉన్న టైంలో మేము ఇలా దీన్ని రీసైకిల్ చేసేసి ఇలాంటి బస్తాలు కుట్టేటువంటి వైర్ ని మేమైతే ప్రొడక్షన్ చేస్తున్నామండి. ఇది కస్టమర్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇది పాడేసి ఇది ప్లాస్టిక్ కదా అనే డౌట్ ఎవరికి వద్దు. ఎందుకంటే దీన్ని మళ్ళీ రా మెటీరియల్ గా మేము యూజ్ చేసి రీసైకిల్ చేస్తూనే ఉంటాము. సో మాకు అయినంత వరకు మేము ఇలాంటి ప్లాస్టిక్ ని సేకరించి రీసైకిల్ చేసి మళ్ళీ తిరగా రైతులకి అలాగే వ్యాపారస్తులకు అందరికీ ఉపయోగపడేటువంటి బస్తాలు కుట్టే వైర్ ని మేమైతే అందజేస్తున్నామండి మార్కెట్ లోన. సో ఇప్పుడు మేము చాలా దూరంలో ఉన్నాము, మేము ఇక్కడకు వచ్చి కొనలేకపోతున్నాము, ఇంకా వేరే ఏదైనా ఫెసిలిటీ ఉందా అని మీరు అడుగుతున్నారు. ఓకే, సో మీరు ఎక్కడున్నా పర్లేదు, మేము కింద ఇచ్చిన నంబర్ కి మీరు కాల్ చేసేసి మీ అడ్రస్ ఇస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ద్వారా మేము మీకు చేరుస్తామండి. సో ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక కేజీకి వచ్చినా, పది కేజీలకు వచ్చినా, ఎన్ని కేజీలకు వచ్చినా మేము ఇక్కడ హోల్సేల్ ప్రైస్ కే మీకైతే అందజేస్తున్నామండి. సో బయట మీరు మార్కెట్ లో వెళ్ళి ఒక కేజీ కొనాలంటే అరవై ఐదు, డెబ్బై, డెబ్బై ఐదు వరకు ఉంది. సో మన ఫ్యాక్టరీ దగ్గర అలాంటిది ఏది ఉండదు. ఎవరికి వచ్చినా కూడా హోల్సేల్ ధరకే ఇస్తున్నాము, ఎంత కొన్నా కూడా హోల్సేల్ ధరకే ఇస్తామండి. సో ఇది మా ఫ్యాక్టరీ గురించి అండి. ధన్యవాదములు. నా పేరు K Swarnalatha, one of the managing directors. ధరకే దొరుకుతుంది, మేము వచ్చి ఎలా తీసుకోవాలి అని లోకల్లో ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి సో దీని అడ్రస్ వచ్చేసి మనకు బసాపురం రోడ్ అండి, మహాలక్ష్మి ఇండస్ట్రీస్. అమరావతి బైపాస్ దాటిన తర్వాత కొంచెం అలాగే ముందు వస్తే మన ఫ్యాక్టరీ వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. మహాలక్ష్మి ఇండస్ట్రీస్ అనే బోర్డు ఉంటుంది. అక్కడికి వచ్చేసి డైరెక్ట్ గా మనకి కలిసి మీకు ఎంత కావాలంటే హోల్సేల్ ధరకే తీసుకుని వెళ్ళొచ్చండి. ధన్యవాదములు. ఈ ఇండస్ట్రీ నుంచి అయితే చాలా మంది ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు. దీనికి క్వాలిఫికేషన్ ఏమీ అవసరం ఉండదు. కేవలం మనకు వర్క్ తెలుసుంటే చాలా మందికి మేము ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. Either temporary labours, permanent labours or office work labours, చాలా మంది మన దగ్గర నుంచి ఉద్యోగాలు పొందుతున్నారండి. సో ఈ ఇండస్ట్రీ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందరూ ఇలాగే మంచిగా ఆలోచించి ముందుగా ఆ, ఆలోచన వేస్తే మన సమాజం బాగుపడుతుందని మేము కోరుకుంటున్నాము.